విశాఖపట్నం మల్కాపురం నాటు కుర్రాళ్ళు గ్యాంగ్ ఆధ్వర్యంలో ప్రకాష్ నగర్ లో బాలగణపతి పూజ కార్యక్రమంలో వెయ్యి ప్రమిదలతో దీపాలంకరణ చేశారు. వీధిలో దీపాలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. చిన్నపిల్లలు అద్భుతంగా గణనాథునికి వివిధ రూపాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. చిన్నారులకు మల్కాపురం ప్రకాష్ నగర్ లో చిన్నపిల్లలు ప్రతి ఏటా ప్రమద గణనాథుని పూజలు ఘనంగా నిర్వహిస్తారు. కోలాటాలు ఆనందంతో చిన్నారులు బాలగణపతి పూజ ఘనంగా నిర్వహించారు.
విగ్రహం పెట్టారు. మేమందరం మేమందరం దీపాలు అవి పెట్టి, వాకళ్ళు అవి కడిగి, దీపాలన్నీ పెట్టి, ముగ్గులేసి, అగరబత్తులన్నీ వెలిగించి, పువ్వులేసి, దీపాలు పెట్టి, ఆయిల్ నూనె ఆరు ప్యాకెట్లు అయితే చివరికి అయిపోయి, అయినా ఏం ఆగకుండా ఒత్తుల ప్యాకెట్లు అన్నీ తెచ్చి అన్నీ వెలిగించాం. మా చి- ఒత్తులన్నీ పెట్టి వెలిగించాం. చాలా ఘనంగా జరిగింది, బాగా జరిగింది. మా ప్రెస్ మా హ్యాపీగా చేసుకున్నాం. మా ప్రెసిడెంట్ యశ్వంత్, మా వైస్ ప్రెసిడెంట్ సెకండ్ యశ్వంత్, కోశాధికారి విఘ్నేష్, ఇంకా మా కుర్రాళ్ళు అందరూ కలిసి చేసాం. దీపారాధన బాగా జరిగింది. మా చైర్మన్ గారు భారీ విగ్రహం పెట్టారు. ఇంకా దీపారాధన అయ్యి చేసి వినాయకుడిని.